Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున బీసీల పితామహుడు, బీసీల రిజర్వేషన్ల కోసం పోరాటం చేసి ఈరోజు బీసీలు ఎంతో కొంత రాజ్యాధికారం, ఎంతో కొంత విద్య పరంగా రిజర్వేషన్లు కావచ్చు, ఉద్యోగాల పరంగా రిజర్వేషన్లు కావచ్చు, రాజకీయాల్లో రిజర్వేషన్లు కావచ్చు అనుభవిస్తూ ఎంతో కొంత చైతన్యం కలగటానికి కారణమైనటువంటి బీపీ మండల్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ సోదరుడిని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి బీపీ మండల్ గారి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన బాధ్యత అవసరం ఉంది. ఆ రోజుల్లో పూర్తిగా వెనకబాటుతనంలో ఉన్నటువంటి రోజుల్లో బీసీలకి ఖచ్చితంగా విద్య కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, రిజర్వేషన్ల యొక్క విలువను గుర్తించేసి వారికి రిజర్వేషన్లు కల్పించడంలో పాటుపడి రిజర్వేషన్లు ఈ రోజున మనం అనుభవించడానికి కృషి చేసినటువంటి బీపీ మండల్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ సోదరులకి ఉంది. అటువంటి రిజర్వేషన్లు ఈ రోజున కనుమరుగైపోతున్నాయి. మరలా బీసీలు గతంలో అయితే ఏ విధంగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నారో రాబోయే రోజులు కూడా అటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదం కొంచెం ఉంది. అటు విద్య పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, బీసీల యొక్క నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు కోల్పోతున్నాం. కాబట్టి బీసీ సోదరులందరూ ఏకతాటి మీదకి వచ్చేసి ఆ రోజున మనం పొందినటువంటి రిజర్వేషన్లు రాజకీయాల్లో కాకుండా కేవలం విద్యాపరంగా, ఉద్యోగపరంగానే ఉన్నాయి. రాజకీయాల్లో కూడా మనమెంత మనకెంత అనే ఒక నినాదంతో ముందుకొచ్చేసి మరలా బీపీ మండల్ గారు చేసినటువంటి పోరాటం లాగానే మరొక బీసీ పోరాటం మనం గనక సాధించుకోగలిగినట్లయితే మరలా మనం అణగారిపోకుండా మన పిల్లలకు కావచ్చు, మన బీసీ సోదరులందరికీ కావచ్చు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క బీసీ సోదరులు బీపీ మండల్ గారి యొక్క చరిత్ర, బీపీ మండల్ గారు బీసీల కోసం పోరాడినటువంటి పోరాటాలని తెలుసుకొని మరలా మరొక బీపీ మండల పోరాటం లాంటిది చేయాల్సిన అవసరం ఈ రోజున సమాజంలో ఉంది. కాబట్టి ఆ దిశగా ముందడుగేయాలని కోరుకుంటూ ప్రభుత్వాలు కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను. బీపీ మండల్ గారిని యొక్క జయంతులు కావచ్చు, వర్ధంతులు కావచ్చు, ప్రభుత్వమే నిర్వహించే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలానే ఎవరైతే బీసీల్లో రాజకీయాల్లో ఉన్నతంగా రాణిస్తున్నారో, ఉద్యోగాల్లో రాణిస్తున్నారో వారందరూ ప్రతి మండలానికి ఒక బీపీ మండల గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయన యొక్క చరిత్ర బీసీలందరికీ తెలిసే విధంగా పాటుపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ బీసీలకి బీపీ మండల్ గారు చేసినటువంటి యొక్క కృషిని, ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి రిజర్వేషన్లకి ఆయన చేసినటువంటి పోరాటాలను తెలుసుకొని రాబోయే తరాల్లో మన బీసీలకి మన వంతు ప్రయత్నంగా మనం కూడా రిజర్వేషన్లు పెంచే విధంగా పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.